AP తెలంగాణ ముఖ్యమంత్రుల సమావేశానికి కేంద్రం చొరవ చూపడం శుభ సూచకమని C.P.I జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఏది న్యాయబద్దమో దాని ప్రకారం కేంద్రం పరిష్కారం చూపడం మంచిదని హితవు పలికారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ముందు నీటి పంపిణీ కాకుండా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే నష్టం వస్తుందన్నారు. ముందుగా జల వివాదాన్ని పరిష్కారం చేసుకోవాలని సూచించారు.
ముందర నీటి పంపిణీ పరిష్కారం కాకుండా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే నష్టం వస్తుంది. ఇది మిగులు జలాలు నిజమే, సముద్రంలో పోవడం అన్యాయమే. మరి మిగులు జలాలు ఎంత పోతా ఉన్నాయో లెక్కేసుకొని దానిలో ఎంత భాగం వాళ్ళు వాడుకోవాలో, ఎంత భాగం ఈ రాష్ట్రం వాడుకోవాలో అది పరిష్కారం చేయడం మంచిది. అది నీటి వాటా పరిష్కారం కాకుండా మళ్ళీ ప్రాజెక్టు మేము కట్టుకుంటాం, మళ్ళీ అనుమతి తెచ్చుకుంటామంటే మళ్ళీ ఇదే వివాదం మొదలవుతుంది. మొదట జల వివాదాన్ని పరిష్కారం చేసుకోవాలి. ఎవరెన్ని మిగిలిన జలాలు వాడుకోవాలో ఒక అవగాహన రావాలి. ఆ తర్వాత ప్రాజెక్టు కట్టుకోవడం మంచిది.